నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఎట్లా నడుస్తుంది అన్న గిరాకీ?
ఏం లేదు, దందా ఏం లేదు. ఫ్రీ బస్సులు పెట్టిన కాటి నుండి అసలు దందా అనేది లేదు. ఇంతకు ముందన్న ఒక 500-600 చేసుకోము, ఇప్పుడు 200 గిట్లా గతి లేకుండా అయిపోయాయి.
మరి ఇప్పుడు ఆటోలకి ఎట్లయితే ఫ్రీ బస్ పెట్టిరో, మీకు కూడా ఆటో వాళ్ళకి నెలకి 1000 రూపాయలు చొప్పున 12,000 సంవత్సరంకి ఇస్తా అంటున్నారు గవర్నమెంట్. దాని గురించి ఏమంటారు?
నెలకు 1000 ఏం చేయాలండి? కావాలంటే మేమే ఇంకా ట్యాక్స్ కడతాం వాళ్ళకి, ఇంకా గవర్నమెంట్కి. కానీ ఆ ఫ్రీ బస్ ఏందో తీసేస్తే బాగుంటుంది కొంచెం. ఆటోలు అందరూ రోడ్డు మీద పడుతారు పాపం. ఒక పూట వెళ్తుంది, చిన్న చిన్న పిల్లలు ఇంటికాడ, ఒక పూట వెళ్తే వెళ్ళదు, సచ్చే పరిస్థితి వచ్చింది మాకు. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మంచిగా ఉండేది, ఇప్పుడు ఆయనతో తీసుకొచ్చి కొంపలేసినట్టు అయిపోయాయి.
మొత్తానికి మీరేం కోరుకుంటారు అన్న ఇప్పుడు?
మేము కోరుకునేది ఏంది, మా ఆటోలకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఏదైనా అంటే ఏంటి?
అంటే ఈ ఫ్రీ బస్సు అనేది తీసేస్తే గవర్నమెంట్కి ఇట్లా లాస్ కదండి. ఆర్టీసీ ఫ్రీ బస్ తోటి ఏం లాభం ఉందని ఇది తీసేస్తే వాళ్ళకి బెటరు, మాకు ఇట్లా బెటర్ అని మేము అనుకుంటున్నాం.
ఓకే,
మా ఒపీనియన్ అయితే ఫ్రీ బస్సులు తీసేస్తే మంచిదని అనుకుంటున్నాం.
నమస్తే అన్న.
నమస్తే అమ్మ.
ఎట్లా నడుస్తుంది అన్న గిరాకీ?
డౌన్ అయిందమ్మా గిరాకీ.
ఎందుకంటారు?
ఎందుకంటారంటే మీకు తెలుసు కదా, ఫ్రీ బస్ పెట్టారు కదా, డౌన్ అయింది.
మీరు చెప్పాలి కదా. అయితే ఇప్పుడు ఆడవాళ్ళకి ఎట్లయితే ఫ్రీ బస్ పెట్టిరో, మీ ఆటో వాళ్ళకి కూడా సంవత్సరంకి 12,000 ఇస్తామంటున్నారు, దాని గురించి ఏమంటారు?
12,000 గురించి ముచ్చట తర్వాత కానీ ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల డౌన్ అయింది బుకింగ్. బుకింగ్లు వస్తలేవు, ఇట్లా ఖాళీ కూర్చున్నాం, అక్కడ ఆటోలు ఇక్కడ ఆటోలు.
ఇప్పుడు నెలకి 1000 రూపాయలు ఇస్తారు కదన్నా.
నెలకు 1000 రూపాయలు ఇస్తే ఏం చేసుకోవాలా? రోజుకు 1000 1500 చేసుకునేటోళ్ళం. నెలకు 1000 రూపాయలు ఏం చేసుకోవాలమ్మా? ఏం చేసుకోవాలి? నెలకి ఈఎంఐ ఏం కట్టుకోవాలా, ఏం తినాలి, ఏం ఉండాలి?
మీరేం కోరుకుంటారు అన్న?
ఫ్రీ బస్సు పెట్టడము వల్ల డౌన్ అయింది మా గిరాకీ. అది కరెక్ట్ కాదు. ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఇంకొకటి దాని అది కాకుండా ఇంకా వేరే పెడితే బాగుంటుండే. ఫ్రీ పెట్టడం అనేది అది కరెక్ట్ కాదు.
వేరేమంటే ఏమంటారు అన్న?
వేరే లేడీస్ గురించే ఫ్రీ కాకుండా ఇంకా వేరే వాళ్ళ గురించి ఇంకా ఏమైనా పెట్టేది ఉండే అది మంచిది.
ఇట్లా ఫ్రీ బస్ పెట్టకుండా అంటారు.
పెట్టకుండా ఇంకా వేరేది ఏమైనా చేసేది ఉండే, చేస్తే బాగుంటుండే.
ఒకప్పుడు ఎట్లుంటుండే అన్న గిరాకీ?
మంచిగానే ఉండే అమ్మ. ఇప్పుడు ఎప్పుడైతే ఫ్రీ అయిపోయి వచ్చిందో అప్పుడు డౌన్ అయిపోయింది. పాపం ఇక ఆటోల బాధలు మా బాధ
మొగోళ్ళు కూడా ఎక్కుతారు కదా.
ఏది లేడీస్ లేకుండా మొగలు ఎట్లా? ఇప్పుడు ఒకరు ఫంక్షన్కి వెళ్తారు, మీరు లేడీస్ లేకుండా జెంట్స్ ఒకరు పోతారా? పోలేరు కదా. ఇద్దరు కలిసి పోతారు కదా ఏడికైనా కానీ. చాలా మటుకి ఒకరే సింగిల్ అయితే పోరు కదా. ఇంకా మీరు బస్సు ఫ్రీ అనేది వాళ్ళు వెళ్ళిపోతే ఇక మొగలు కూడా బస్సుకే వెళ్ళిపోతారు. ఇక మేము ఏం చేసుకోవాలా?
అంతే అంటారు.
అదే.
ఎట్లుంది?
ఇక గిరాకీ డల్గానే ఉంది మేడం, డల్గానే ఉంది.
ఒకప్పుడు ఎట్లుంటుండే?
మంచిగా ఉండే ఫస్ట్ అంతా మంచిగా ఉంది, ఇప్పుడు కొంచెం డల్ అయింది.
అది ఇప్పుడు ఫ్రీ బస్సుల వల్లే అంటారా?
కొంత అది దాని ఎఫెక్ట్ కూడా ఉందండి, దాని ఎఫెక్ట్ కూడా ఉంది.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒక కొత్త పథకాన్ని పెట్టారు, ఏంటంటే ఆటో వాళ్ళకు కూడా సంవత్సరంకి 12,000 ఇవ్వాలి అని చెప్పి, దాని గురించి
ఇక 12,000 అంటే ఇక నెలకు 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు చూసుకుంటే మాకు చాలా లాస్ అవుతుందమ్మా.
మరి ఎంత ఇవ్వాలంటారు, ఎంత కావాలంటారు?
కావాలని విషయం కాదు, కొంచెం ఫ్రీ బస్సులు వచ్చి లేకుండా ఉంటే మంచిదని, వేరేం లేదు.
అయితే ఇప్పుడు ఫ్రీ బస్ పథకాన్ని తీసేసి ఆటో వాళ్ళకు కూడా తీసేస్తే పర్లేదంటారా?
Free bus
free bus పథకాన్ని తీసేసి ఆటో వాళ్ళకు కూడా నెలకి 1000 రూపాయలు అలా ఇస్తే లేకుండా పర్లేదు, కానీ ఫ్రీ బస్ ఉండకూడదు.
అయ్యా ఇది లేకున్నా పర్లేదు మేడం, ఇది లేకున్నా పర్లేదు మేడం, ఫ్రీ బస్సు ఉండకూడదు.
కొత్త ప్రభుత్వం ఎలా ఉందండి?
ఇప్పుడు ఆయన కొత్త ప్రభుత్వం అంటే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది కదా మేడం, ఇప్పుడు ఎట్లా చెప్పగలుగుతాం? ఆయన చేసే ఇప్పుడు పథకాలన్నీ నెరవేరిస్తే మంచిగా ఉంటుంది.
నమస్తే అన్న, ఎట్లా నడుస్తుంది అన్న గిరాకీ?
నమస్తే అండి. గిరాకీ ఏం నడుస్తలేదండి. అది ఫ్రీ బస్సులు పెట్టిన కాడ నుంచి ఎప్పుడు నడుస్తలేవు. ఈ ఓలా ఊబర్ నడుపుదామన్నా అవి కూడా ఫ్రీ బస్సులు పెట్టినప్పటి నుండి వాళ్ళు కమిషన్ ఎక్కువ తీసుకుంటుండ్రు, డ్రాపులు వస్తలేవు, ఏం వస్తలేవు.
అయితే ఇప్పుడు మహిళలకి ఎలా అయితే ఫ్రీ బస్ పెట్టారో మీ ఆటో వాళ్ళకు కూడా సంవత్సరంకి 12,000 అనేది ఇవ్వబోతున్నారు. సో దాని గురించి ఏమంటారు?
12,000 ఏం సరిపోతాయి మేడం? అవి 12,000 ఇంట్లో ఏమి ఇవ్వాలి? ఇంతగా 12,000 ఇస్తే ఇంట్లో ఏం సరిపోతాయి సంవత్సరం?
అంటే మీరు కూడా నడుపుకోవాలి కదన్నా.
మేడం మీరే చూడండి మేడం, కనీసం పొద్దున్న నుంచి వచ్చినా ఒక్క డ్రాప్ లేదు. నేను ఓలా ఊబర్ బయట కూడా చేస్తా, అసలు ఎవరు మనుషులు వచ్చి అడుగుతలేరు. ఓలా ఊబర్లా వాళ్ళు డ్రాపులు వస్తలేవు. అంతా ఫ్రీ బస్ అయినప్పటి నుండి ఏ బస్సు చూడు బస్సుకి వెళ్తారు అందరూ ఫుల్.
ఒకప్పుడు ఎంత వస్తుండే అన్న మీకు, ఇప్పుడు ఎంత వస్తుంది
ఒకప్పుడు 1200 1500 చేసుకునేటోన్ని,
రోజు? ఇప్పుడు
ఇప్పుడు కనీసం 500 కాదుగా 200 కూడా అవుతలేవు. మొత్తం ఆటో తెస్తున్నాం, ఖాళీ ఉంచుతున్నాం అంతే.
ఇప్పుడు మీరు మొత్తానికి ఏం కోరుకుంటున్నారు?
ఆ ఫ్రీ బస్సులు తీసేస్తే బాగుంటుంది కొంచెం, మాకు కూడా ఇంట్లో మేము కూడా నడుపుకుంటాం. మా ఆటోలు అంతా ఖాళీ అయిపోయింది ప్రతి ఒక్కరికి.
అయితే అన్న ఇప్పుడు సంవత్సరానికి 12,000 ఇస్తా అంటున్నారు కదా, అది మరి మీకు ఇస్తే ఓనర్ల పరిస్థితి ఏంటి, ఓనర్లు ఇస్తే మీ పరిస్థితి ఏంటి?
సంవత్సరానికి 12,000 ఇస్తే ఈ ఆటో కిరాయి ఆటో, నాది కూడా కాదు. ఇప్పుడు ఆయన 12,000 ఇస్తే కిరాయి ఆటోకు ఈ ఆటో పేరు మీద ఉన్న ఆయనకు వెళ్తాయి. ఇప్పుడు మా కిరాయి బతుకు మేము ఎక్కడ పోవాలి మళ్ళీ? సంవత్సరానికి 12,000 ఇస్తే అవి మాకు కూడా రావు. ఈ ఆటో కిరాయి కట్టుకోవాలి, మళ్ళీ డీజిల్ ఒకవేళ నేను వచ్చిన 500 700 కూడా వస్తాయి అనుకో. ఇప్పుడు ఆటో కిరాయికి 300, దీనేం కట్టుకోవాలి మళ్ళీ రోజుకు 300 ఆటో కిరాయి, మళ్ళీ దీనికి కట్టాలి ఆటో కిరాయికి, మళ్ళీ గ్యాస్కి 200 300 అవుతాయి.
రోజుకా?
మళ్ళీ మాకేం మిగులుతాయండి చేస్తే ఒకవేళ 700.
మరి ఎంత ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
అసలు ఈ ఫ్రీ బస్సులు అనేది మానేపిస్తే బాగుంటుందండి.
అదొకటే అంటారా? అంటే ఇప్పుడు ఆటో వాళ్ళ ఫ్రీ బస్ తీసేసి ఆటో వాళ్ళకు కూడా ఏమి ఇవ్వకుండా పర్లేదు అంటారు?
ఫ్రీ బస్సులు ఈ ఇస్తే బాగానే ఉంటుంది. కాకపోతే ఈ ఫ్రీ బస్సులు అయితే తీస్తే బాగుంటుంది.
ఫ్రీ బస్ ఒక్కటి తీసేయాలి, ఆటో వాళ్ళకి వద్దు అంటున్నారు.
ఆటో వాళ్ళకు కూడా ఇస్తే ఆటోకు నెలకు 5,000 ఇస్తే నో ప్రాబ్లం. కానీ ఈ ఫ్రీ బస్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఆటోలు పూర్తిగా నడుస్తూనే నడుస్తలేవు.
నమస్తే అన్న.
నమస్తే. దేని గురించి?
అన్న ఇప్పుడు ఎట్లా నడుస్తుంది అన్న మీకు?
ఆటోలో అయితే దందాలు లేవమ్మా. మాకు ఆటోలు ఏం చేస్తాం, ఈ ఫ్రీ బస్సులు పెట్టారు కదా, దందాలు లేకుండా చూడు ఇట్లా కూర్చుంటున్నాం.
ఎందుకంటారు?
ఏం చేయాలి?
అయితే ఇప్పుడు ఆటోళ్ళకి ఎట్లయితే ఫ్రీ బస్సులు పెట్టిరో మీ ఆటో వాళ్ళకు కూడా సంవత్సరంకి 12,000 ఇస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్పడం జరిగింది.
ఆ 12,000 దేనికి పనికిరావు మాకు.
దాని గురించి
12,000 పేపర్లు చేయనికనే 12,000 ఇంకా ఎక్కువ అవుతాయి. 12, 15 మాకు పేపర్లు ఓకే చేయాలంటే అంతే పైసలు అవుతాయి. అతను ఇచ్చింది పేపర్లు చేసుకోవడానికి మాకు ఫుడ్కు సరిపోదు, అది మాకు దేనికి పనికిరాదు. మా చాలా ఇబ్బంది పడుతున్నారు ఆటోలు, అది చాలా కష్టం అమ్మా బతకడం. రోజుకు 1000 1500 చేసేటోళ్ళు ఇప్పుడు 300, 400, 500 తీసుకోవడం, ఒక్కొక్కసారి 1000 అంతే తప్ప చాలా కష్టం అవుతుంది. ఆటోలు చాలా ఇబ్బందులు ఉన్నారు.
ఇది మీ ఓన్ ఆటోనా లేకపోతే కిరాయికా?
ఓన్ అండి, Own own.
ఓన్. ఇప్పుడు ఆ 12,000 మీకే వస్తాయి కదా, ఎందుకంటే రెంట్కి అంటే అలా వాళ్ళకే వస్తుంది.
నేను ఏమని చెప్పినా ఇప్పుడే చెప్పిన, మనకు రెంట్ అంటే ఇప్పుడు ఆ 12,000 మాకు పేపర్లు ఓకే ఉండాలి కదా, అవి చేయడానికి మాత్రమే పనికి వస్తాయి. ఎక్కువ మాకు మా ఫుడ్ సరిపోదు అది 12,000, అవి వేస్ట్. మాకు 12,000 పనికిరావు. మాకు ఇంకా అంతకన్నా ఎక్కువ అయితేనే ఏమన్నా ఉపయోగం, 12,000 వేస్ట్.
మరి మీరేం కోరుకుంటున్నారు, ఎంత కావాలనుకుంటున్నారు?
మేము ఏమి ఇస్తే ఇస్తారు అంతకన్నా మేము అడిగితే ఇవ్వగలుగుతారా? మేము ఇప్పుడు డైలీ మాకు 2,000 అయినా సంపాదించాలి, ఫైనాన్స్ ఓను అన్ని ఓను 2,000 సంపాదించాలి. మాకు సంపద కావాలంతే, మాకు ఏమి అతని ఫ్రీగా మాకు వద్దు. మేము సంపాదించడానికే, మాకు సంపాదించడానికే హక్కు, బతకనికే టైం రూట్ ఇవ్వండి అంతే తప్ప ఫ్రీలు గీస్లు ఇస్తే మాకు దెబ్బ అంతే. మేము అనేది బతకనికే దారి ఇవ్వండి అంతే.
ఆటో మీదేనా, సొంతమా?
లే రెంట్
రెంట్కి. ఇప్పుడు ఆడవాళ్ళకి ఎట్లయితే ఫ్రీ బస్సులు ఇచ్చిరో మీకు కూడా సంవత్సరంకి 12,000 ఇస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్పడం జరిగింది. తెలుసా మీకు ఆ విషయం?
తెలుసు, కానీ వాళ్ళు ఇయ్యరు, మేము తీసుకోము. అదైతే
ఎందుకంటారు? ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చెప్పిన హామీలు అన్ని కూడా నెరవేరుస్తుంది కదా.
అది నువ్వు ఎప్పుడు చూద్దామమ్మా, ఇప్పుడైతే కాదు. కానీ ఇవి అన్నీ వేస్ట్ మాటలు ఉన్నాయి అవి. వాళ్ళు ఇప్పుడు నేనైతే 35 ఇయర్స్ నుంచి ఆటో నడిపిస్తున్నా. ఏ గవర్నమెంట్ మమ్మల్ని ఏది మాకైతే ఏ గవర్నమెంట్ ఏమీ లేదు, ఏం లేదు. ఏదో మనం బాధ మనం పడతాం అంతే, కానీ గవర్నమెంట్ ఆదాయం మనకి ఎప్పుడు ఏం రాదు.
గిరాకీ ఎట్లుంది మరి?
గిరాకీ అయితే లేదమ్మా.
మీరేం కోరుకుంటున్నారు?
మేము ఈ బస్సులు ఫ్రీ అంటే చాలా బెస్ట్. ఏంటంటే ఇది మిడిల్ అందరు చిన్నోళ్ళకి ఏం కాదు, పెద్దోళ్ళకి ఏం కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరు రోజు కష్టపడి తింటారు. ఈయన ఉన్నాడు, ఇక లేబర్స్ ఉన్నారు, రోజు కష్టపడుతూ తింటారు. ఏదో ఇప్పుడు 70 రూపాయలు కిలో బియ్యం అయింది మార్కెట్లో. ఏదో అదే రేషన్ షాప్లో ఒక 25 కిలోలు బియ్యము, ఒక 25 కిలోలు గోధుమలు, ఒక 3 కిలో చక్కెర. అప్పుడు కాంగ్రెస్ టైంలో 85లో 25 కేజీ బియ్యము, 25 కిలో గోధుమలు, 3 కిలో చక్కెర, 2 కిలో పామాయిల్ ఇచ్చేవాడు. ఆ పరిస్థితి అందరి గరీబులకు మంచిది అవుతుంది. కానీ ఇది బస్ ఫ్రీ అంటే వేస్టే.
హాస్పిటల్స్లు ఉన్నాయి, వాటికి స్పెషాలిటీలు పెట్టచ్చు కదా. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ లాగా తయారు చేయొచ్చు కదా. ఈ ఫ్రీ పెట్టి ఏం చేస్తున్నారు?
అవి కూడా చేస్తున్నారు కదండి.
ఏం చేస్తున్నారు?
ఇప్పుడైతే వచ్చినా ఏమో చూడాలో చేస్తారు.
ఇంకేం చేయటం లేదు. చెప్పడం వరకే అన్నీ ప్రతిదీ ఉన్నప్పుడే చెప్తేనే అది బాగుంటుంది. రాజ్యం ఇప్పుడు మన పదవిలో ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత దిగే ముందు నేను ఇది ఇస్తా అది ఇస్తా ఇది చేస్తానంటే అది వేస్ట్. అది ఏదన్నా ఇప్పుడే చేయాలి. వాళ్ళు మాకేంది ప్రతిదీ ఫ్రీ ఫ్రీ అంటే మేము సోంబేరితనం అవుతుంది.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
ఆ గిరాకీలు లేక రోడ్ల మీద ఆడుకుంటూ కూర్చుంటున్నాం. ఇంటికి వెళ్ళాలని పెళ్ళాలి అడుగుతున్నారు, 100 200 కూడా ఇవ్వకపోతే ఏం బతకాలో చెప్పండి. మరి ఫ్రీ బస్ ఇచ్చి ఉపయోగం ఏముంది? దీనివల్ల లాభాలు ఎవరికి ఉన్నాయి? ఇప్పుడు కోటి రూపాయలు డిపోకి వస్తుంది ఒక రోజుకి. ఆ కోటి రూపాయలు డిపో ఎక్కడి నుంచి కడుతుంది? డ్రైవర్కి కానీ, ఇప్పుడు అవస్థలు బస్సు రిపేర్లు కానీ ఎక్కడి నుంచి చేస్తారు మీరు? అంటే అప్పులు చేసి ప్రజలపైన తోసి రేపు పొద్దున్న కిలో కందిపప్పు 100 రూపాయలు ఉంటే 150 చేస్తారు. అప్పుడు 50 రూపాయలు ఆర్టీఓకి ఇక్కడ ఈ నీళ్ళు లెక్కల మీరు దోచుకుంటున్నారు కదా.
ఇది ఆల్రెడీ ఇప్పుడు అట్లాగా
పబ్లిక్ దృష్టిలో ఫ్రీ, 50 రూపాయలు రేషన్ల పైన మీరు దోచుకుంటున్నారు. అది ఫ్రీ ఎట్లా అవుతుంది అప్పుడు? ఏదవుతుంది ఫ్రీ? ఏది ఫ్రీ లేదు. అది ఉట్టిన అన్ని అవస్థలు. న్యాయంగా చేసి న్యాయంగా మాకు చూపించండి చాలు.
రేషన్ షాప్లో ఫ్రీ బియ్యం ఇస్తున్నారు, మనిషికి 5 కిలోలు ఇస్తున్నారు. అది దొడ్డు బియ్యం ఎవరు తింటలేరు, అది తీసుకొని పోతున్నారు. ఏ హోటళ్ళలో 3 10 రూపాయలకు అమ్ముకుంటున్నారు. మళ్ళీ నువ్వు అదే 10 రూపాయలు పెట్టు, 20 రూపాయలు పెట్టు, 30 రూపాయలు పెట్టు, మనిషికి ఒక ఇంటికి ఒక 25 కిలోలు బియ్యం ఇస్తే వాళ్ళు కూడా సంతోషం పడతారు. ఆటో డ్రైవర్లు అయితే చాలా మంది దాని మీద ఎఫెక్ట్ ఉంటుంది, బియ్యం మీద ఎఫెక్ట్, ఇంటి దీని మీద ఎఫెక్ట్ ఉంటుంది. కార్బారు సరే ఒక 500 కాదు 200 అయినా తట్టుకోవచ్చు, కానీ ఈ మార్కెట్లో పోయి బియ్యం కొనుక్కోవాలంటే చాలా కష్టమవుతుంది. అదే మీరు 10 కాదు ఇప్పుడు ఫ్రీ ఇస్తున్నారు కదా, 10 రూపాయలు చేయండి, సన్న బియ్యం వేయండి, అందరు తింటారు. గరీబులు కూడా యాద్ చేస్తారు కదా. ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు ఒక మెస్లో పోయి హోటల్ అన్నం తినాలంటే 100 రూపాయలు ఉంది.
నమస్తే అంకుల్, ఎట్లా నడుస్తుంది గిరాకీ?
నమస్తే. మామూలుగానే ఉంది ఇంత. ఈ బస్సులు లేడీస్ అది కాకముందు మంచిగా ఉండే జర, ఇప్పుడు డౌన్
అప్పుడు ఎంత వస్తుండే,
వస్తుండే 1000 1500, 500, 600, 700, 800.
ఇప్పుడు? అయితే ఇప్పుడు ఆడవాళ్ళకి ఎలా అయితే ఫ్రీ బస్ పెట్టారో మీకు కూడా ఆటో వాళ్ళకి కూడా సంవత్సరంకి 12,000 ఇవ్వాలి అనుకుంటున్నారు, దాని గురించి ఏమంటారు?
12,000 అయితే ఏం సరిపోతుంది? నెలకు ఒక 1000 రూపాయలు అంటే ఏం సరిపోతుంది మాకు? వేస్ట్. అది ఇచ్చినా ఒకటే, వాడు 1200 ఇస్తాడు, 12 ఫోటోలు కొడతాడు, డబల్ పోతుంది మాది. అది వేస్ట్. అది వాడి
మరి మీరేం కోరుకుంటున్నారు?
ఏం కోరుకోలేదు. మళ్ళీ మహిళలకు కాకపోతే సగం టికెట్ పెట్టైనా పెడితే కొంత సేఫ్టీ. అది సగం టికెట్ పెట్టి లేకపోతే ముసలోళ్ళకు ఫ్రీ పెట్టి, ఈ మహిళలకు అది ఫ్రీ అన్నది ఖాళీ ఉద్యోగులకే అది బెనిఫిట్, మామూలు వాళ్ళకి ఏం లేదు. ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారనుకో 100 రూపాయలు అటాచ్ అయితే 100 రూపాయలు, మాకైతే 50, 100, 1000 రూపాయలు మాకు లాసే కదా, అది వేస్ట్.
Thank you అండి.